జీవితాన్ని ధర్మ మార్గంలో నడిపించు. నీకు తోడుగా ఉంది 9tvbakthi.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. 9tvbakthi ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు దీపావళి. ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు. మీ ఇల్లు లక్ష్మీప్రదంగాను సౌభాగ్యంగాను మీ మీ మనోవాంఛితాలు తీరాలని కోరుకుంటూ ఆ మహాలక్ష్మి యొక్క అనుగ్రహము ప్రతి ఒక్కళ్ళు సంపూర్ణంగా పొందాలి అని కోరుకుంటూ, అయితే ఈ రోజు అంశం ఏంటంటే కనుక ప్రత్యేకించి వ్యాపారస్తులకు అమ్మవారిని ఎలా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి అనేది సవివరంగా తెలియజేసుకుందాము. అయితే ఈ పర్వదినము దీపావళి ప్రత్యేకించి వ్యాపారస్తులకు చాలా ఇష్టమైనది. వారు కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించినట్టుగా కొత్త పుస్తకాలు రాయడము, కొత్త పుస్తకాలలో అమ్మవారి శ్రీం అనే మంత్రాన్ని పసుపుతోనూ గంధంతోనూ రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవడము, కొత్త ఖాతాలు ఓపెన్ చేయడము, ఇలాంటివన్నీ వ్యాపారస్తులు చేస్తూ ఉంటారు. అయితే ఈ రోజు అత్యంత శుభప్రదంగా వ్యాపారస్తులు భావిస్తారు. అయితే ఈ రోజు వ్యాపారస్తులు కానీ మిగతా వాళ్ళు కానీ, ప్రత్యేకంగా వ్యాపారస్తులైతే మాత్రము లక్ష్మీ కుబేరుణ్ణి, విష్ణుమూర్తిని పూజించి వ్యాపారంలో వారి యొక్క అనుగ్రహము సంవత్సరమంతా ఉండాలి, ఎటువంటి నష్టాలు ఉండకుండా సంతోషంగా ఉండాలి, వ్యాపారము సజావుగా జరగాలి అనే కోరికతో ధన ప్రవాహము, లాభవృద్ధి, కొత్త ప్రారంభాలు కావాలి అని కోరుకుంటూ దారిద్ర్యము, నష్టాలు ఉండకూడదు అని వారు సంకల్పం చెప్పుకుని పూజ చేస్తారు. అయితే ఇప్పుడు పూజా సమయము మనకి అక్టోబర్ 20, 2025 సోమవారం రోజు అమ్మవారి యొక్క పూజ సాయంత్రం ముహూర్తంలో అనగా 7:08 నుంచి రాత్రి 8:18 వరకు, దీన్ని మనము ప్రదోష సమయము అంటారు. ఈ సమయంలో మనము పూజ చేసుకుంటాము. అయితే వ్యాపారస్తులు ఈ రోజు ఈ సమయానికి లక్ష్మీ కుబేర పూజ తప్పనిసరిగా మీ వ్యాపార స్థలంలో కావచ్చు, లేదంటే వ్యాపారం తాలూకా పుస్తకాలు, ఖాతా పుస్తకాలు తెచ్చుకుని ఇంట్లోనైనా చేసుకోవచ్చు. అయితే పూజ మొదలు పెట్టే ముందు దుకాణము లేదా ఆఫీసు వారి యొక్క నష్టపోయిన వస్తువుల్ని తీసిపారేయండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయము. అంటే మీరు నష్టపోయిన వస్తువులు కానీ లేదా పాత బిల్లులు కానీ కొన్ని సంవత్సరాల నుంచి మురిగిపోయి చిరిగిపోయి భ్రష్టు పట్టిపోయినటువంటి పాత వస్తువులు కానీ పాత చిట్టా పుస్తకాలు కానీ ముందు అవి బయట తొలగించేయండి. ఆఫీసు ఫైల్స్ కానీ పూజా సమయంలో కానీ పూజా ప్రాంతంలో కానీ ఇలాంటివి లేకుండా చూసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు ముందుగా స్టార్ట్ చేయవలసింది లక్ష్మీ కుబేర పూజతో పాటు విశ్వకర్మ పూజ కూడా మీరు వ్యాపారస్తులు చేసుకోవాలి. అయితే మరి ఈ ముగ్గురి యొక్క అనుగ్రహము ఈ రోజు పొందాలి కాబట్టి ముందుగా గణపతి పూజ చేసుకుని ఎటువంటి అడ్డంకులు ఉండకుండా అని సంకల్పం చెప్పుకుని తరువాత లక్ష్మీ అమ్మవారిని పసుపు చీరతో అలంకరించి చందనము, పువ్వులు, కర్పూరము ఆ అమ్మవారికి సమర్పించుకోవాలి. మూడవది, పక్కనే మీరు కుబేరుడి విగ్రహం కానీ లేదా చిత్రపటం కానీ ఉంచుకొని, ఇది ప్రత్యేకంగా వ్యాపారస్తులకు చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా పాటించే ప్రయత్నం చేసుకోండి. కుబేరుడి యొక్క మంత్రము ఓం కుబేరాయ నమః. పెద్ద పెద్ద మంత్రాలు చదవలేని వాళ్ళు ఈ చిన్ని మంత్రాన్ని లక్ష్మీ అమ్మవారితో పాటుగా 108 సార్లు ఈ మంత్రాన్ని చదువుకున్నట్టయితే కనుక ఆ కుబేరుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. తర్వాత మూడవది విశ్వకర్మ పూజ. ఈ స్వామి వారిని కూడా పూజ చేయాలి వ్యాపారస్తులు. ఈ విశ్వకర్మ పూజ చేసేటప్పుడు కంప్యూటర్లు కానీ, మీ మీ యంత్రాలు కానీ, లేదా వాహనాలు కానీ, మీరు నిత్యము దేంతో అయితే ఈ వ్యాపారాన్ని చేస్తున్నారో ఆ యంత్రాలకు పూజ అన్నమాట. వాటికి ముందుగా దీపం వెలిగించుకొని, అంటే మొత్తం అన్ని పెట్టక్కర్లేదు, మీరు ఏదైతే చేస్తున్నారో ఆ ప్రాంతంలో అన్నిటికీ సంబంధించి దీపారాధన చేసి హారతిని అన్నిటికీ ఒకేసారి చూపించే ప్రయత్నం చేయండి. ఇది విశ్వకర్మ పూజ అంటారనమాట. అయితే ఇది చేయడం వల్ల ఏంటి అంటే కనుక మీ యొక్క యంత్ర వాణిజ్యానికి శుభ సంకేతము. చాలా మందికి యంత్రాలు పాడైపోవడము, కంప్యూటర్లు పాడైపోవడము, మధ్య మధ్యలో నష్టాలు పోవడము, ఇవన్నీ జరగకుండా ఈ విశ్వకర్మ సంవత్సరం అంతా మీ యొక్క వ్యాపార స్థలాన్ని, వ్యాపారాన్ని, మీ యంత్ర సామాగ్రిని సంపూర్ణంగా అంటే క్షేమంగా చూసేందుకు, శుభంగా ఉంచేందుకు ఈ విశ్వకర్మ పూజ చేస్తామన్నమాట. దాని తర్వాత ఏం చేయాలంటే ధనప్రాప్తి కోసము ఈ ముగ్గురు దేవతలు పూజ అయిపోయిన తర్వాత ధనప్రాప్తి కోసము ముందుగా మనము దుకాణం కానీ లేదా మీ ఆఫీసు ప్రాంతం కానీ ఆ తూర్పు భాగంలో దీపాలు వెలిగించుకోండి. ఈ దీపాలు వెలిగించడం వల్ల ఏమిటి విశేషత అంటే కనుక ఆ దారిద్ర్యం తొలగిపోయి మీకు కస్టమర్లు పెరిగేందుకు అవకాశం ఉంటుంది. రెండో పాయింట్ ఏంటంటే కొత్త పుస్తకాలు ఏమైనా ఉంటే అకౌంట్ బుక్స్ ఉంటాయి కదా, మీ యొక్క అకౌంట్ బుక్స్ తీసుకొని ఆ దాని మీద శ్రీం అనే మంత్రం రాసి ఆ అంటే పసుపులో కానీ గంధంలో కానీ ఆ వేలును ముంచి, ఇంకా ఏది పెట్టకండి, ఈ వేలు అంగుష్ట వేలు అంటారు, అంటే ఉంగరం వేలును ముంచి దాన్ని పుస్తకం మొదటి పేజీ మీద శ్రీమన్ రాసి పసుపు కుంకుమ పెట్టి ఆ అక్షంతలు వేసి పువ్వులు వేస్తారనమాట. ఇది మొదటి పేజీలో రాసే విధానము. ఇది చేయడం వల్ల ఏమిటి లాభము అంటే కనుక ఆర్థిక స్థిరత్వం వస్తుంది, దీంతో పాటు కొత్తగా ఆదాయము వస్తుంది అనమాట. కొత్తగా ఆదాయం అంటే ఏమిటి? లాభాలే కదా. ఈ విషయాన్ని వ్యాపారస్తులు మర్చిపోకండి. మూడవ పాయింట్ ఏంటంటే నాణ్యాలను పసుపు బియ్యంలో ఉంచండి. ఏవైనా కొన్ని నాణ్యాలు తీసుకుని కాయిన్స్ అన్నమాట, ఆ కాయిన్స్ తీసుకుని పసుపు బియ్యము కలిపిన అక్షంతలు ఉంటాయి కదా, ఆ అక్షంతల్లో ఈ నాణ్యాలను పెట్టి పూజ చేసిన మీ క్యాష్ బాక్స్ లో తీసుకెళ్ళండి. పూజ చేసిన తర్వాత ఈ నాణ్యాలు తీసుకున్న బౌల్ ని క్యాష్ బాక్స్ లో పెట్టి అక్కడ పూజ చేసి దినదినాభివృద్ధి కలగాలి అని మనసులో సంకల్పం చెప్పుకోండి. అంటే మీ క్యాష్ బాక్స్ ఎప్పుడు డబ్బులతో నిండి ఉండాలి అనే సంకల్పాన్ని చెప్పుకొని ఆ క్యాష్ బాక్స్ ని మూసేసేయండి. ఇది చేయడం వల్ల ఏంటంటే మీకు నిరంతరము ధన ప్రవాహము వస్తూ ఉంటుందన్నమాట. అది ఎప్పుడూ ఖాళీ అవ్వదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నాలుగవ పాయింట్ ఏంటంటే గోమతి చక్రాలు కానీ సుదర్శన శంఖం కానీ తీసుకొని పెట్టి, అంటే ఆ రెండింటినీ తీసుకుని పూజా మందిరం దగ్గర పూజ చేసుకున్నట్టయితే కనుక పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము వీటితో పూజ చేసినట్టయితే కనుక ఏమైనా నష్టం జరగడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ధనంలో మోసపోవడం కానీ ఇలాంటి అంశాలు జరిగితే అవన్నీ పోయి మీకు లాభాలు వచ్చేటట్టుగా ఈ యొక్క పూజ ఫలితాన్ని అందుకుంటారు. తర్వాత ఇంకా ఐదవది ఏంటంటే దుకాణం తలుపు దగ్గర 2 దీపాలు వెలిగించండి. ఇటువైపు అటువైపు 2 దీపాలు వెలిగించినప్పుడు ఒకటి నెయ్యితోనూ రెండవది నువ్వుల నూనెతోనూ. ప్రతి ఒక్క పాయింట్ చాలా గుర్తు పెట్టుకుని తీసుకోండి. ఒకటి నెయ్యితోనూ, రెండవది నువ్వుల నూనెతోనూ. నెయ్యితో పెట్టేది లక్ష్మీ అమ్మవారిని ఆహ్వానించడానికి, నూనెతో పెట్టేది మీకున్న నష్టం కానీ, దరిద్రం కానీ, బాధ కానీ, లేదంటే ఏదైనా నరదృష్టి కానీ పోవడం కోసము రెండవ దీపం వెలిగిస్తామన్నమాట. అయితే ఇవి చేయడం వల్ల ఏంటంటే లక్ష్మీ అమ్మవారి అంటే నెయ్యి దీపం వల్ల శుభప్రవేశము, రెండవది ఈ నూనె దీపం పెట్టడం వల్ల దుష్ట శక్తులు ఏమైనా ఉన్నా, నరదృష్టి ఉన్నా, లేదంటే ఎవరి ఏడుపులైనా మీ మీద, మీ వ్యాపార స్థలం మీద ఉన్నా అవి తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. తర్వాత ఆరవది లక్ష్మీ సూత్రము లేదా శ్రీ సూక్తాన్ని పఠించే ప్రయత్నం చేసుకోండి. ఇది చేయడం వల్ల ఏంటంటే ధనం వృద్ధి అవుతూ ఉంటుంది. ఇంకా ఏడవ పాయింట్ ఏంటంటే ఎరుపు రంగు వస్త్రం మీద లక్ష్మీ కుబేరుల యొక్క విగ్రహాన్ని పెట్టి పూజ చేసినట్టయితే కనుక ఐశ్వర్యం వృద్ధి అయ్యేందుకు అవకాశాలుంటాయి. ఇంకా ఎనిమిదవది, కొత్త ఖాతా పుస్తకాన్ని ఓపెన్ చేశారు కదా, దీనికి ప్రారంభానికి ముందే మీరు మీ యొక్క కౌంటర్ దగ్గర ఈ కొత్త పుస్తకాన్ని పెట్టి అక్కడ పూజ చేసినట్టయితే, లేదా పూజ ఇంట్లో అయిపోయిన తర్వాత మీ యొక్క కౌంటర్ ఉంటుంది కదా, మీరు కూర్చునే భాగము, అక్కడ మీ ఎదురుకుండా ఈ పుస్తకాన్ని పెట్టి అక్షంతలు పువ్వులు వేసి మూసేసేయండి దాన్ని. తర్వాత ఇది చేయడం వల్ల వచ్చే లాభం ఏంటంటే లాభదాయకమైన వ్యాపార యోగాన్ని మీరు అందుకుంటారు. తర్వాత కర్పూర హారతి ఇచ్చేసి కుబేర మంత్రాన్ని కనుక చిట్ట చివరిగా 9వ పాయింట్ ఇవన్నీ చేసిన తర్వాత కర్పూర హారతి ఇచ్చేసి కుబేరుడికి లక్ష్మీదేవికి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఆ హారతిని కళ్ళకద్దుకున్నట్టయితే కనుక ధన సమృద్ధితో పాటు కొత్త కొత్త కస్టమర్లు రావడము, కొత్తగా వ్యాపారము పెరగడము, విస్తరించడము ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే మీకు ఒక చిన్న కుబేర మంత్రాన్ని కూడా ఇస్తాను, అది కూడా చదువుకునే ప్రయత్నం చేసుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ సిద్ధ లక్ష్మీ కుబేరాయ నమః ఈ మంత్రాన్ని, లేదు అంటే కనుక ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనాధ్యక్షాయ నమః, లేదా ఈ మంత్రాన్నైనా సరే. దీంతో పాటు లక్ష్మీ అమ్మవారి బీజ మంత్రాన్ని కూడా ఇస్తున్నాను. ఓం హ్రీం శ్రీం క్లీం నమః. ఇది మీకు యథాశక్తి కనుక చదువుకున్నట్టయితే మనసుతోనూ బుద్ధితోనూ భక్తితోనూ చేసినట్టయితే కనుక సంపూర్ణమైన ఆ లక్ష్మీ కుబేర ఆ విశ్వకర్మ యొక్క కరుణా కటాక్షాలు మీ మీద ఉండి మీ వ్యాపారము దినదిన ప్రవర్ధమానంగాను అష్టైశ్వర్యాలతోనూ వ్యాపారాభివృద్ధితోనూ ఎప్పుడూ మీ యొక్క క్యాష్ బాక్స్ కానీ మీరు ధనం ఉంచే ప్రదేశం కానీ నిండుగా ఉండేందుకు అవకాశాలుంటాయి. ఆ తల్లి యొక్క కటాక్షాలు మీకు ఎప్పుడూ ఉంటాయి. ఈ విషయాన్ని వ్యాపారస్తులు మర్చిపోకుండా పాటించే ప్రయత్నం చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.